తాండూర్ ప్రజాపక్షం వార్తలకు స్వాగతం. వికారాబాద్ జిల్లా తాండూరు పరిగి పట్టణంలో గల మైనార్టీ సోదరుల అభ్యర్థన మేరకు ముస్లింల ఇస్తేమా కొరకై రూపాయలు 2.49 కోట్ల నిధులను పరిగి ఎమ్మెల్యే డాక్టర్ రామ్మోహన్ రెడ్డి కేటాయించడం జరిగింది. ఈ సందర్భంగా తాండూరు కాంగ్రెస్ పార్టీ పట్టణ అధ్యక్షుడు హబీబ్ లాలా పరిగి ఎమ్మెల్యే డాక్టర్ రామ్మోహన్ రెడ్డి గారిని శాలువాతో సత్కరించి ఆయనకు శుభాకాంక్షలు తెలియజేయడం జరిగింది. ఈ కార్యక్రమంలో తాండూరు పట్టణ అధ్యక్షుడు హబీబ్ లాలా మరియు వారి మిత్ర బృందం పాల్గొనడం జరిగింది.
एक मिनट।